Hi friends, welcome back to my channel. ఈరోజు ఛానల్లో కలెక్షన్ వచ్చేసి మనకి ప్యూర్ Cotton Sarees అయితే ఉంటాయండి. దట్టు అది కూడా వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైజెస్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే కనుక ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ లాస్ట్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నో Cash on Delivery అండి, only online payment ఉంటుంది. మీరు అమౌంట్ అనేది ముందుగానే పే చేయాలండి, అప్పుడే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో మనం కలెక్షన్ చూసుకున్నట్టయితే కనుక మనకి ఫస్ట్ ఇది వచ్చేసి శారీ మనకి వైలెట్ కలర్ అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ షేడ్లో అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి కలర్ ఇలానే ఉంటుంది. మనకి శారీ పైన మీరు చూస్తే కనుక బ్రష్ ప్రింట్ టైప్లో అయితే ఇలాగా ప్రింట్ లాగా మనకి డిజైన్ అయితే ఉంటుందండి ప్యాటర్న్. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే ఉంటుందండి శారీకి. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలానే ఉంటుందండి శారీ మొత్తం డిజైను. అండ్ వచ్చేసి మనకి దీనికి బ్లౌజ్ అనేది కూడా ఎలా వస్తుందనేది నేను చూపిస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి విత్ బార్డర్ కలర్. అండ్ అలాగే మనకి బ్లౌజ్కి వచ్చేసి ఆల్ ఓవర్ షిబోరి ప్యాటర్న్లో అయితే ఉంటుంది. సో బ్లౌజ్ లెంత్ కూడా మనకి వన్ మీటర్ అయితే ఉంటుందండి పక్కాగా. సో ఎవరికైనా సరిపోతుంది, టెన్షన్ ఏం అక్కర్లేదు. క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా ఉందండి బ్లౌజ్ అయితే. సో ఇది మనకి కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే Watsap లో అయితే మెసేజ్ చేయండి. ఇందులో వచ్చేసి ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. అండ్ అలాగే మనకి శారీ కనుక వేర్ చేస్తే లుక్ అనేది ఇలా ఉంటుందండి. శారీ కలర్ అయితే డిఫరెంట్గా ఏం పడట్లేదండి, సేమ్ ఏ కలర్ అయితే ఉందో అదే పడుతుంది.
కలర్ ఏమైనా డిఫరెంట్గా పడితే నేను ముందే వీడియోలో అయితే మెన్షన్ చేస్తానండి. కాస్ట్ వచ్చేసి three double nine plus shipping అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి yellow colour with blue colour కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి సేమ్ డిజైన్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. అండ్ అలాగే దట్టు మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి same with border colour and అలాగే షిబోరి ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. శారీ కనుక వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్గా ఉంటుంది. ఓన్లీ పోస్టల్ సర్వీస్ అవైలబుల్ అండి, D T D C not available. Next వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి పాచి గ్రీన్ విత్ గ్రే కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్టయితే ప్యాచ్ వర్క్ టైప్లో ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి ఆల్ ఓవర్ శారీకి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి same with border colour shibori ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి three double nine plus shipping extra. And sari కనుక వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి.
అండ్ అలాగే మనకి నో Cash on Delivery అండి, only online payment ఉంటుంది. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే Watsap లో అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి mustard yellow and pink colour కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా ప్యాచ్ వర్క్ టైప్లో ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. అండ్ దీనికి సేమ్ బ్లౌజ్ వచ్చేసి విత్ బోర్డర్ కలర్ షిబోరి ప్యాటర్న్లో అయితే ఉంటుంది. దీనికి శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి లీనా బ్రాండ్లో అయితే ఉంటుందండి. సో కాస్ట్ వచ్చేసి three double nine plus shipping అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇంకో కలర్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బచ్చల పండు రంగు షేడ్లో అయితే ఉంటుందండి. కలర్ అయితే ఎగ్జాక్ట్గానే పడుతుందండి వీడియోలో. సో చూసారు కదా, దీనికి కూడా సేమ్ వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ప్యాచ్ వర్క్ టైప్లో అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి, విత్ బార్డర్ కలర్ షిబోరి ప్యాటర్న్లో అయితే ఉంటుంది. శారీ కనుక వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. మనకి కాస్ట్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నో Cash on Delivery అండి, only online పేమెంటే ఉంటుంది. సో ఇందులో వచ్చేసి ఈ ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో అన్నీ వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెస్ అండి, limited stock అయితే ఉంటుంది. సో అందుకే మీరు వీడియో చూడగానే ఏదైనా శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే Watsap లో మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ పోస్టల్ సర్వీస్ అవైలబుల్ అండి, D T D C not available. So చూసారు కదా, ఇందులో వచ్చేసి ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్. సో ఎవరికైనా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.